రంగారెడ్డి జిల్లా ఆదిబట్లకు చెందిన మాజీ ఉప సర్పంచ్ మరియు మున్సిపాలిటీ మాజీ కోఆప్షన్ మెంబర్ అయిన సీనియర్ నేత పల్లె గోపాల్ గౌడ్ కు డాక్టరేట్ లభించిన నేపథ్యంలో అతని క్లాస్మేట్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మాటల కందని భావోద్వేగంతో వారు స్పందించడం విశేషం. సోషల్ సర్వీస్ లో తనదైన శైలిలో సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్న పల్లె గోపాల్ గౌడ్ చేసిన సేవలను గుర్తించిన ఆ యూనివర్సిటీకి వారంతా ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ నిర్ణయం న్యాయమైనది మరియు సముచితమైనదని కూడా వారు అభివర్ణించారు. వారు స్వయంగా వచ్చి తమ గురువుతో సహా పల్లె గోపాల్ గౌడ్ను సత్కరించుకోవడం విశేషం. ఈ సందర్భంగా వారు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కలిసి ఉన్న నేపథ్యంలో మరియు బాల్యం మరియు ఇప్పటికీ నిరంతరం కొనసాగిస్తున్న కార్యక్రమాలకు సంబంధించి వారు కృషి టీవీ నైన్ ప్రతినిధితో తమ అనుభవాలను పంచుకున్నారు. తమది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ అని అన్నారు. తమ బ్యాచ్ లో చదువుకున్న వారు అందరూ రాజకీయంగా మరియు వ్యాపార పరంగా మరియు ఇతర ముఖ్యమైన రంగాలలో కూడా స్థిరపడ్డారని చెప్పారు. తమ క్లాస్మేట్స్ కానీ లేదా వారి కుటుంబ సభ్యులు కానీ అందరూ తమ జీవన ప్రస్థానంలో ఒక తోబుట్టువులలాగా, కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఉండడం పూర్వజన్మ సుకృతమని కూడా వారు అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో వాళ్లకు చదువు చెప్పిన టీచర్ నరసింహతో పాటు K Venkatareddy, M P T C L Suresh, R Ganesh, Y Raghu, T Krishnamurthy, Ashok, K Mallesh, T Sivalingam, M Nageshwar, B Ramesh, T V Prasad, T Yadagiri, D Dasu, S Veeraswamy Goud, Balaram, Lakshmanachari తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపల్ కేంద్రంలో ఉన్నాము. ముఖ్యంగా ఇటీవల సోషల్ సర్వీస్ రంగంలో డాక్టరేట్ పట్టా పొందిన ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రధానమైన సందర్భంగా పల్లె గోపాల్ గౌడ్ గారిని వారి మిత్ర బృందం H S C batch nineteen eighty nine batch వారు ఇక్కడ ఉండి ఈరోజు అభినందించడం, సత్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో వారిని వారితో ఉన్న పల్లె గోపాల్ గౌడ్ గారితో ఉన్న అనుబంధాన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి గోపాల్ గౌడ్ గారి, డాక్టరేట్
శేఖర్ గౌడ్ శేఖర్
పల్లె గోపాల్ గౌడ్ గారికి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మీ అనుబంధం.
గోపాల్ గౌడ్ గారికి సోషల్ వెల్ఫేర్ కింద ఈ అవార్డు రావడం చాలా సంతోషకరం. మేమంతా చిన్నప్పటి నుంచి కూడా మాది nineteen eighty nine S S C batch, అందరం ఒక దగ్గరనే చదువుకున్నాం. ఇంకోటి కూడా ఏంటంటే ఆయనకు సమాజ సేవ అనేది చిన్నప్పటి నుంచి కూడా అదొక సంతోషంగా ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా ఏది వచ్చినా కానీ అందరికీ అందరికీ హెల్ప్ చేస్తుంటాడు. అదేవిధంగా ఇప్పటికి కూడా గ్రామంతో పాటు ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా అందరికీ ఏదో విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. మేము ఆయనకు రావడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
ధన్యవాదాలు.
డాక్టరేట్ అవార్డు మాకు వచ్చినంత ఫీల్ అవుతున్నాం మేము. త్రీ డేస్ నుంచి మేము ఎప్పుడెప్పుడు కలుద్దామని అనుకుంది, ఈ రోజు టైం ఇచ్చాడు, వచ్చి కలిసి.
ఈ
జల్సా టీం మొత్తం
త్రీ డేస్
జల్సా టీం మొత్తం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ప్లస్ విశ్వ బజరంగ్ దళ్ ఏ కార్యక్రమానికైనా మేము ముందుండి చేస్తాం.
ఫస్ట్ జల్సా టీం.
జల్సా టీం
ఓకే. అంటే మీరు ఏమైనా ఆఫీస్ లాగా ఏమైనా పెట్టుకున్నారా ఎట్లా?
లేదు, ఆఫీస్ లేదు, ఇదే ఆఫీస్. ఇంకా ఎవరి ఇల్లైనా ఆఫీసే మరి, అందరి ఇళ్ళకు అందరం
ఎవరింటికైనా
అటువంటిది ఏం లేదు, లేదా తేడానే ఉండదు, నిబంధనలు ఉండవు, ఏముండవు, అందరు
నిబంధన లేదు.
ఫ్యామిలీ తోటి విత్ ఫ్యామిలీ.
కలిసి ఒకటే కుటుంబం అని చెప్పేసినాం. అంతకన్నా మించింది వాటి చెప్పనికనే లేనే లేదు.
పిల్లలతోటి యాభై మంది ఒకటే బస్సులో పోతాం,
జల్సా టీం అని అంటే ఒక కుటుంబం. రావిరాల ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు, ఎయిటీ నైన్ బ్యాచ్ వాళ్ళు జల్సా కుటుంబం అంటే కుటుంబం అంటే అందరూ కలిసిమెలిసి ఉంటాం అన్నమాట.
కలిసి ఉంటాం.
ఇది జల్సా బ్యాచ్ మీ లైఫ్లో ఒక ఆ, భాగస్వామిలాగా పెట్టుకున్నారా?
ఒక అరుదైన ఘటన సార్ అది. అంత ఈజీ కాదు, ఆషామాషి కాదు.
ప్రతి సంక్రాంతికి ఊర్లో గేమ్స్ పెడతారు సార్.
వేరే వారికి వేరే వేరే టీమ్స్ కూడా బాగా ప్రయత్నం చేస్తా ఉన్నాయి ఉందామని, కానీ ఎవరితో సాధ్యమైతే అది మాకొక మాకొక ఇది మాత్రమే సాధ్యమైంది.
గేమ్స్ పెడితే ఆడ కబడ్డీ పెడతారు. ఆ కబడ్డీలో మాది ఫేమస్ టీం, మాది జల్సా టీం అని.
ఇంకా కూడా అందరికి కూడా అట్లా సాధ్యం కావాలి, అందరు కూడా కలిసిమెలిసి ఉండాలని, అందరు కూడా అట్లా కావాలి, మాలాగా అందరు కూడా తెలుసుకుని అందరూ మాలా కావాలని మేము నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును, అందరు రావాలి, మా తెలుసుకొని
ముఖ్యంగా అది అంటే యూత్కి, అంటే మిగతా స్టూడెంట్స్కి మీ అనుభవంతో వాటి మీరు ఇచ్చే చెప్పదలుచుకుంది సందేశం.
ఈ రోజుల్లో యూత్ నిజంగా కూడా చాలా బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెడుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఇంతకుముందు అంటే డబ్బులు లేకుండా కొంచెం అజమాయిషిగా ఉంటుండే పిల్లలు. ఇప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత పిల్లలు బాగా మద్యానికి కానీ డ్రగ్స్ కానీ అలవాటయ్యారు. అటువంటి చెడు మార్గాల్లో పోవద్దని క్లియర్గా ఏంటంటే మన రాష్ట్రంలో ఈ మధ్యన బాగా వినికిడి వినిపిస్తున్నాయి డ్రగ్స్ మాఫియా అది అని. అట్లాంటి దాంట్లో పోవద్దు. యువత ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ స్వచ్ఛంద సేవా సంస్థలకు సేవలు చేసుకుంటూ యువజన సంఘం, యూత్ అంటేనే ఒక మన స్ఫూర్తి, ఒక యువజన సంఘం అంటేనే ఒక అది యూత్ అంతా కలిసి మంచి మంచి కార్యక్రమాలు అంటే జన ప్రజలకు ఉపయోగపడేవి, పేదలకు ఉపయోగపడేటివి, విద్యార్థిని విద్యార్థులకు కానీ బడులకు కానీ గుడులకు కానీ సేవ చేయడానికి యువకులంతా ముందుకు రావాలి. యువకులు మన మా తర్వాత అంటే మేము చేసి చూపిస్తామనే ఆలోచనతోనే మేము అంత కలిసికట్టుగా ఉంటున్నాం. కాబట్టి నెక్స్ట్ రాబోయే తరాలకు కూడా పిల్లలు వచ్చే పిల్లలు యూత్ కూడా మాలాగా అందరు కలిసిమెలిసి ఉండి ఒక ఒక పట్టు మీద ఉండి ఏదైనా కార్యక్రమాలు చేయాలని అందరు కూడా నేను యూత్కు కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని
గోపాల్ గౌడ్ అంటే నా ప్రాణమిత్రుడు. ఆయనకు ప్రజా సమస్యల్లో అవగాహన చేస్తూ ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే తన సాధ్యమైన వరకు సాల్వ్ చేసే వ్యక్తి. అంత గొప్ప మనసున్న మిత్రుడు నాకు మిత్రుడు కావడము, మా అందరి మిత్రుడు కావడం చాలా సంతోషకరం. ఆయనకు ప్రభుత్వం గుర్తించి ఏదైతే సంస్థ నిర్వహించిందో డాక్టరేట్ బిరుదు అందించడం కూడా చాలా గొప్ప అభినందనీయం. అందజేసిన గారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఉండనా?
మీరు మీరు ఎప్పటి నుంచి వారి
ఈడనే ఉన్నాం, ఈడనే ఉన్నాం.
మా చిన్ననాటి చిన్ననాటి మిత్రునికి అవార్డు ఇచ్చిన సందర్భంగా అందరం క్లాస్మేట్లు అందరం
సరే పోదాం.
కలవడం జరిగింది. మాకు చాలా సంతోషం.
సార్.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. మన పల్లె గోపాల్ గౌడ్ గారు డాక్టర్ వచ్చిన సందర్భంగా మీరు వారితో ఉన్న అనుబంధం ఏంటి, మీరు ఎలా ఫీల్ అవుతారు?
సార్.
మా చిన్ననాటి మిత్రుడు పల్లె గోపాల్ గౌడ్ గారికి స్వచ్ఛంద సేవా సంస్థ కింద డాక్టరేట్ రావడం మాకు సంతోషదాయకము. ఎందుకంటే పలు కార్యక్రమాల్లో యాక్టివ్గా యాక్టివ్గా పనిచేస్తూ అన్ని సంస్థలకు కూడా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి కూడా అది ఉంది. మాకు ఆయన ఆయన క్లాస్మేట్ కావడం మాకు కూడా అదృష్టం. మా మిత్రునికి డాక్టరేట్ రావడము మాకు కూడా సంతోషకరంగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి దోస్తామే, ఇప్పుడు కూడా దోస్తామే. ఇప్పుడు ఇంకా రేపు ఉదయాల కూడా ఒక నైన్టీన్ ఎయిటీ నైన్ బ్యాచ్ మా ఎస్ఎస్సి, దానికి ఒక జల్సా టీం అని పేరు పెట్టుకున్నాం. ఆ పేరుతో మొత్తం మేము కూడా ఇంకా ముందు కూడా తరతరాలు కూడా మేము ఆయనతో ఉంటాము, ఆయనతోనే ఉంటాం. మా యొక్క స్నేహం అనేది బంధం అందరికీ తెలుసు, చాలా మందికి కూడా తెలుసు ఆ విషయం. మేము గోపాల్ గౌడ్ గారికి డాక్టర్ రావడము ఆ ఇచ్చిన సంస్థ వారికి మరియు మా గోపాలన్నకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
ధన్యవాదాలు. మీరు ఎప్పటి నుంచి మీ క్లాస్మేట్?
మేము మేము చిన్ననాటి మిత్రులము, మేము కలిసి చదువుకున్నాము. ఎస్ఎస్సి ఎయిటీ నైన్ బ్యాచ్ మాది. మాకు మా చిన్ననాటి స్నేహితుడు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. సేవా గుణము, ఎవరికి ఏం పని పడ్డా ఎంబడే తక్షణమే స్పందించి ఎవరి ఎవరి పనైనా నా పని అనుకునే వ్యక్తిత్వం గల వ్యక్తి పల్లె గోపాల్ గౌడ్. అది మనము సమాజంలో తెలుసుకొని ఇక్కడ అంటే మనం చేస్తున్న శ్రమను మనం మనకు తెలుపుకున్న వేరే వ్యక్తులకు తెలుస్తుంది. గుర్తించిన సంస్థకు ధన్యవాదాలు. మా మా క్లాస్మేట్ చిన్ననాటి మిత్రుడికి డాక్టరేట్ రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మా ఊర్లో మా ఊర్లో ఎవ్వరికి పని పడ్డ ఆదిబట్ల గ్రామం మాది, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం. మా ఊర్లో ప్రతి ఒక్కరికి ఇంచుమించు ఆయన దగ్గరకు వస్తే పని కానంటూ ఉండదు. ప్రతి ఒక్కరికి ఇంత ఆయన వీలైన కాడికి కంపల్సరీ పని చేసి పెడతాడు. ఎవరి పనైనా నా పని అనుకొని ముందుండే వ్యక్తి, అలాంటి వ్యక్తికి రావడం చాలా సంతోషమైన విషయం. మాది Jalsa team, eighty nine batch Jalsa team. మేము మేమంతా కబడ్డీ ప్లేయర్లము. మేము కబడ్డీకి ఇప్పటికీ మేము మేము ఎయిటీ నైన్ బ్యాచ్ అయినా ఇప్పటికీ మా మేమంతా కబడ్డీ ఆడతాం. ఇది మా బ్యాచ్కు ఇది అవార్డు రావడం, డాక్టరేట్ రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ధన్యవాదాలు. మీకేంటి వారితో ఉన్న అనుబంధం ఎట్లా? డాక్టర్ వచ్చిన తర్వాత
మొదటగా పల్లె గోపాల్ గౌడ్ గారికి డాక్టరేట్ రావడము చాలా మా గర్వకారము గర్వకారణము. అదేవిధంగా మా ఒక జల్సా కుటుంబం అనేది ఉంది కాబట్టి ఆ మా జల్సా కుటుంబానికి ఉన్న ఒక వ్యక్తికి అవార్డు రావడము చాలా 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 ధన్యవాదాలు.
మీకు ఎట్లా అనుబంధం? ఒకటి క్లాస్మేట్ ఒకటి, తర్వాత దీని ద్వారా జల్సా ద్వారా మీరు ఆయన సేవా కార్యక్రమం
జల్సా ద్వారా చేస్తుంటాం, సేవా కార్యక్రమాలు చేస్తుంటాం ఊర్లో. ఈ మన ఇబ్రహీంపట్నం మండల్ కానీ, తర్వాత వేరే మహేశ్వరం మండల్, తర్వాత మంచాల మండల్, కందుకూరు మండల్, ఈ మండలాల్లో జల్సా టీము ఈ సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది. అందులో మాకు మొదటి వ్యక్తి గోపాల్ గౌడ్ ఈ సేవా కార్యక్రమం చేయాలి. దానివల్లనే గుర్తించి వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది డాక్టరేట్ ఇవ్వడం.
ధన్యవాదాలు.
మీకు ఎట్లా పరిచయం?
బాల స్నేహితుడు, నా క్లాస్మేట్, డాక్టరేట్ రావడం చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు. మీకు ఎలాంటి అనుబంధం?
గోపాల్ గౌడ్ చిన్నప్పటి నుంచి మాకు చాలా ఇష్టపడ్డారు. చాలా మంచి వ్యక్తిత్వం కలిగినవాడు. ఆయన డాక్టర్ రావడం చాలా మంచిదని కోరుకుంటున్నాను. ఇంకా మంచి పని చేయాలని కోరుకుంటున్నాను.
ఇంకోటి, మీ క్లాస్మేట్ తరఫున ఇంకేమైనా సేవా కార్యక్రమాలు చేపట్టే ఆలోచనలు ఉన్నాయి?
ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు కూడా చేసేవి ఉన్నాయి. అవి అంటే ముందు చెప్పడం కంటే మేము చేసినాకనే ఎప్పుడైనా కానీ చేసినాకనే ఏవి ఏ కార్యక్రమం కానీ చేసినాక తర్వాతనే చెప్పుకుంటాం. అది ఖచ్చితంగా మాతోని మా జల్సా టీం తరఫున ఖచ్చితంగా స్వచ్ఛంద సేవా సంస్థల కింద అప్పుడప్పుడు మేము పర్సనల్ కాకుండా ఇండివిజువల్ కాకుండా మళ్ళీ మా సంస్థ ద్వారా కూడా మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అనాథాశ్రమాలు కానీ, స్కూళ్ళు కానీ, గుళ్ళు కానీ, బడులు కానీ, గుడులు కానీ, ఎక్కడన్నా ఆర్థిక సాయం కానీ, లేకుంటే ఇంకేదైనా సరే సామాజిక సేవ కానీ ఖచ్చితంగా చేయడానికి మేము ముందు ముందు ఉంటాము.
అనాథాశ్రమాలకు మేము ఇప్పటికీ సేవ చేస్తుంటాం. ఇప్పటికీ కంటిన్యూషన్ నడుస్తుంది.
ఖచ్చితంగా అందరం పాల్గొని చేస్తాము. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. ఇంకా కూడా చేస్తూ ఉంటాం,
ఇంకేమైనా గెట్ టుగెదర్ వనభోజనాలు చేస్తారా?
చేస్తాము ప్రతి సంవత్సరం.
నడుస్తూనే ఉంటుంది.
ఫ్యామిలీస్ తోటి నడుస్తుంది,
ప్రతి సంవత్సరము ఈ యొక్క జల్సా టీము
ఒకటే మా
పిల్లలతో సహా
నిజంగా కూడా ఇలా డాక్టరేట్ వచ్చినట్టు కాదు, డాక్టరేట్ వచ్చినందుకు కాదు, అంతకు ముందు సందే మేము అందరం కూడా, మేమే కాకుండా మా ఫ్యామిలీస్ అంతా కూడా సంవత్సరానికి వన్ ఇయర్కి ఒకసారి, వన్ ఇయర్లో రెండు సార్లు గెట్ టుగెదర్ చేస్తూ ఉంటాం. అవసరం ఉంటే నాలుగైదు సార్లు కూడా కలిసి ఉంటాము. సమస్యలు విజ్ఞాన యాత్రలు కూడా చేస్తుంటాము.
తీర్థయాత్రలు కూడా వెళ్తాం.
ఎందుకంటే కలిసి అందరం కూడా టూర్లు, విజ్ఞాన యాత్రలు అంతా చేస్తూ ఉంటాం. ఫ్యామిలీతో చేస్తుంటాము, మేము సపరేట్ చేస్తుంటాం. మేము ఇంకా కూడా పేద విద్యార్థులకు కానీ పేద పిల్లలకు కానీ స్వచ్ఛంద సేవా సంస్థ కింద మేము ఆర్థిక సాయం కానీ వాళ్ళకు సేవాభావం చేయడానికి మా జల్సా టీం తరఫున మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఏదైనా చిన్న విషయం ఉన్నా అందరికి చెప్తే అందరు కూడా సహాయ సహకారాలు ఉంటాయి, సహాయ అందరు కూడా సహకరిస్తారు మాకు. మంచి ఈ యొక్క కార్యక్రమం ద్వారా స్వచ్ఛంద సేవా సంస్థ కింద డాక్టర్ రావడము నిజంగా కూడా మా జల్సా టీంకు, మా రావిరాల, ఆదిపట్ల మున్సిపాలిటీ, దుబ్బుగూడ మున్సిపాలిటీ, అదే అబ్దుల్పురం అబ్దుల్పురం మెట్టు, ఆరు యాచారం, మంచాల, ఇవన్నీ మండలాలకు కూడా మేము ఒక ఆదర్శంగా ఉంటాం. ఆటలు ఆటలు కానీ వినోదాలు కానీ దేంట్లోనైనా కూడా ఈ యొక్క జల్సా టీం ఆనందంగా ఉంటుంది కాబట్టి మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవి అన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి టీంలో మేము గోపాల్ గౌడ్ మా టీంలో ఉండడం, మా క్లాస్మేట్ కావడం నిజంగా కూడా మాకు పూర్వజన్మ సుకృతమే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే అటువంటి వ్యక్తి మా క్లాస్మేట్ ఉండి, మా క్లాస్మేట్ అయి ఉండి, మా స్నేహితుడు అయి ఉండి మాతో పాటు ఉంటుంది కాబట్టి మేము కూడా ఆ డాక్టరేట్ మేము మేము వచ్చి మాకు వచ్చినంత సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అందుకని వారి యొక్క సంస్థకు వారి యొక్క సంస్థకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
మీ జల్సా బ్యాచ్లో ఎక్కువ ఏ రంగాల్లో స్థిరపడ్డారు? ఏ పొజిషన్లో ఉన్నారు?
అందరు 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 ఉన్నారు.
గవర్నమెంట్ జాబ్
అంతా ఈక్వల్ గానే ఉంది.
గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, పొలిటికల్ ఉన్నారు.
టీచర్స్ గవర్నమెంట్ జాబులు ఉన్నాయి, పొలిటికల్ ఉన్నారు, ఇక మామూలుగా కాంట్రాక్ట్ బేస్డ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వస్తున్నారు, ప్రైవేట్ జాబ్లు వస్తున్నారు, గవర్నమెంట్ జాబ్లు వస్తున్నారు.
ఆర్థికంగా ఉన్నారు. కాంట్రాక్ట్
మొత్తం మీద ఆ యొక్క టీము అంటే గోపాల నా అదృష్టమా మా అదృష్టమా కానీ మొత్తం మీద అందరం కలిసి మంచిగా స్థిరపడ్డాము. అందరం కూడా ఆర్థికంగా అన్ని సేవలకు ముందుంటున్నాం కాబట్టి ఆ భగవంతుడు గోపాల ద్వారా మనందరినీ కూడా స్వతంత్ర సేవా సంస్థలు చేయబెడుతున్నాడు అని.
ఓకే, ధన్యవాదాలు.